హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. SSC GDకి సంబంధించి యొక్క ఫిజికల్ సెంటర్లు ఆంధ్రప్రదేశ్లో 2, తెలంగాణ 4. సో అవే ఫైనల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది. ఆంధ్రాలో ముందు లాస్ట్ నోటిఫికేషన్ అయితే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. చాలా సెంటర్లు అయితే ఇచ్చాడు. చిత్తూరు ఇచ్చాడు, తర్వాత ప్రియదర్శిని ఇచ్చాడు, తర్వాత ఎన్టీపీసీ సింహాద్రి ఇచ్చాడు, ఇలా చాలా ఇచ్చాడు అనమాట. 5-6 సెంటర్లు ఉన్నాయి. దాంట్లో ఈసారి అయితే రెండే రెండు సెంటర్లు అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటే మీరు స్ట్రెంత్ చాలా తక్కువ ఉన్నారు. సో అందువల్లనే మీరు 2 సెంటర్స్లోనే మిమ్మల్ని క్లియర్ చేసే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ తెలంగాణకు సంబంధించి 4 సెంటర్లు అయితే ఉండబోతున్నాయి. ఒకటి వచ్చి రామగుండం, 2 వచ్చి సిఆర్పిఎఫ్ హకీంపేట, సిఎస్ఎఫ్ హకీంపేట, చంద్రాయనగుట్ట. ఈ 4 అయితే మీకు ఫిజికల్ సెంటర్లు అనేది ఉండబోతున్నాయి. కావాలంటే మీరు చూసుకోవచ్చు మీకు లిస్ట్ వచ్చిన తర్వాత. ఇప్పటికి వస్తే మాత్రం అవే ఇప్పుడు వచ్చిన అప్డేట్ మాత్రం. మళ్ళీ ఇంకేమైనా మారిస్తే మాత్రం మళ్ళీ ఆ తర్వాత మీకు అప్డేట్ అనేది ఇస్తాను. సో వీటిల్లోనే మీ యొక్క ఫిజికల్ సెంటర్లు అనేది ఉండబోతున్నాయి. ముందేమంటే ఎక్కువ స్ట్రెంత్ ఉండడం వల్ల ఎక్కువ సెంటర్లు పెట్టారు. మీకైతే ఇప్పుడు లేదు. ఎందుకు అనంటే మీరు మొత్తం 26,000 సంథింగ్ పోస్టులు అయితే ఉన్నారు. వాళ్ళు ఇంటూ 8 చేసినా కూడా ఒక 2 లక్షల మంది, 2 లక్షల ప్లస్ మంది అయితే మీరు ఉన్నారు. మిమ్మల్ని ఈజీగా 10-15 రోజుల్లోనే మిమ్మల్ని తగ్గొట్టేస్తాడు ఈజీగా. సో ఈ సెంటర్లో మీకు అనేది సరిపోతాయి. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేవన్నమాట. సో ఆంధ్రాలో ఏ సెంటర్లో అనేది పేర్లు మాత్రం దేన్ని డిసైడ్ చేస్తారనేది మాత్రం నాకు తెలియదు. ఇంకోటి ఏమంటే ఇందిరా ప్రియదర్శిని గురించి ఉందా లేదా అనేది మాత్రం మనకి క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడ ఏదో వర్క్ జరుగుతుందని చెప్పి నాకు తెలిసింది. సో నిజంగా వర్క్ జరుగుతుందో లేదో మీరే చెప్పాలి, కామెంట్ చేయాలి. అక్కడ ఉన్న వాళ్ళైతే తెలుస్తుంది, నేనైతే అక్కడికి రాలేదు, నాకు తెలియదు. సో వాటికి అది పక్కన పెడితే మీకు మీ యొక్క ఫిజికల్కి సంబంధించి May 20 లోపే మీకు సిఆర్పి వెబ్సైట్లో మీరు ఖచ్చితంగా మీ యొక్క డేట్లు అనేది రిలీజ్ అవుతాయి. సిఆర్పి వెబ్సైట్లో మీరు నోటీస్ అనేది చూస్తారు ఎప్పుడుకున్న అప్డేట్. సో మీరు May 20 అని చెప్పి ఫిజికల్ ప్రాక్టీస్ చేయండి. సో చాలామంది అప్పటికప్పుడు ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటారు, అప్పటికప్పుడు ఫెయిల్ అయిపోతారు. మెజారిటీగా అమ్మాయిలు కుప్పలు కుప్పలుగా ఫెయిల్ అయిపోతారు. మీరు కానీ ప్రాక్టీస్ చేస్తే, జస్ట్ మీరు బాగా గట్టి ప్రాక్టీస్ చేస్తే ఫైనల్ స్టేజ్లో మీరు ఫైనల్ స్టేజ్ దాకా పోతే 90% మీకు జాబ్ కన్ఫర్మ్. అబ్బాయిలు అయితే సఫర్ అవ్వాలి, కానీ అమ్మాయిలకి అలాంటి సిచ్యువేషన్ లేదు. మీకు కాంపిటీషన్ తక్కువ. సో మీరు నెగ్లెక్ట్ చేసుకుంటా మీరు చాలామంది రన్నింగ్ ప్రాక్టీస్ చేయకుండా ఉన్నారో ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. సో ఎవరైతే బాగా రన్నింగ్ వచ్చి మేము పాస్ అయిపోగలం అనే కాన్ఫిడెంట్ మీకు ఉంటే మాత్రం పొద్దున్న ఒకసారి రన్నింగ్ పరిగెత్తండి, సాయంత్రం అయితే పరిగెత్తద్దండి. బాగా చదువుకోండి. ఎందుకంటే RPF notification ఉంది, నెక్స్ట్ IRBGD ఉన్నది, సో ఇది కూడా ఉన్నది, కానిస్టేబుల్ RPF constable SI కూడా ఉన్నది, MES కూడా ఆర్మీ MES notification ఉంది. సో దాని గురించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు, అప్డేట్ వస్తుంది ఖచ్చితంగా. సో ఏదో దాంట్లో తగులుకుంటారు. సో మీరు అటు రన్నింగ్ ప్రాక్టీస్ చేయకుండా ఇటు చదువు చదవకుండా ఉంటే మాత్రం సో ఇబ్బంది పడతారు ఖచ్చితంగా. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకోటి ఏమంటే ఒకవేళ మే 20 కాకపోయినా మే 22, 23, 24 ఏదో టైంలో మీకు దాని యొక్క డేట్లు అనేది రిలీజ్ అయిపోతాయి. అందరికీ ఒకేసారి అడ్మిట్ కార్డులు రిలీజ్ అవ్వవు, మీకు ఆల్రెడీ తెలిసిందే. పాత వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు అనుకుంటే కొత్త వాళ్ళకి ఒకసారి చెప్తాను. మీ యొక్క అడ్మిట్ కార్డులు అనేది మీకు 3 డేస్ కానీ 4 డేస్ కానీ ముందు మీకు చెప్తాను కదా, మీకు మీరు అడగాల్సిన పని లేదు, నేనే చెప్తాను. మీకు అన్ని లింకులతో సహా పెడతా టెలిగ్రామ్ ఛానల్లో, ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఏమేమంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాచ్లుగా రన్నింగ్ అనేది పెడతాడు. ఒక్కో బ్యాచ్ ఒక్కొక్కలాగా పెడతాడు. అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి ఉంటుంది. ఇప్పటికిప్పుడు మనం చెప్పలేము. మా బ్యాచ్లు 250, 280, 300 వదిలారు. తర్వాత బ్యాచ్లు పోను పోను ఏం చేస్తారంటే 50 మందిని 100 మందిని ఇలా వదులుకుంటూ వస్తారనమాట. అక్కడున్న స్ట్రెంత్ని బట్టి, వాళ్ళు చేసే స్పీడ్ని బట్టి, వాళ్ళు 10 డేస్ 15 డేస్ ఏదో ఒక టైం వేసుకుంటారు. ఆ టైంని బట్టి ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఎంతమందిని తీయాలి, ఒక్కో రోజు ఎంతమందిని పెట్టాలి అనే డీటెయిల్స్ అన్ని వాళ్ళ దగ్గర ముందే వెళ్ళిపోయింటాయి అనమాట. సో దాన్ని బట్టి వాళ్ళ ప్రాసెస్ అనేది అంతమందిని పిలుస్తారు. అది 50 మందిని పిలవచ్చు, ఒక రోజుకి 100 మందిని పిలవచ్చు, ఒక రోజు 150 మందిని పిలవచ్చు, ఒక రోజుకి 25 మందిని పిలవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఫిజికల్లో అందరూ రారు, చాలామంది టైం పాస్ అనేది ఎగ్జామ్ రాసింటారు. కొంతమంది అయితే 144, 15, 150లు, 120లు, 123లు ఇలా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మన సౌత్లో కాదు నార్త్లో కూడా చాలామంది ఉన్నారు. అందులో మీకు ఫిజికల్ పోయిన తర్వాత చూస్తారు, చాలా సగానికి సగం మంది ఫిజికల్కి ఎవరు రారు. జస్ట్ ఊరికే ఎగ్జామ్ మాత్రమే ఉంటారు, ఊరికే వాళ్ళు టైం పాస్ చేస్తారు. టైం పాస్ చేసిన తర్వాత అనవసరంగా కింద వాళ్ళని బాధ పెట్టి వీళ్ళు ఎగ్జామ్ కంప్లీట్ చేస్తారు అంతే, ఫిజికల్ లిస్ట్లో నేమ్ వస్తుంది, కానీ వీళ్ళు ఫిజికల్కి వెళ్ళరు. ఫిజికల్కి వెళ్తే పాస్ కారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో కింద వాళ్ళని సఫర్ చేస్తారనమాట. ఇలాంటి వాళ్ళు మీరు మస్తుగా తగులుతారు. మీరు కావాలంటే మీరు చూడొచ్చు, నేను చెప్పింది కరెక్టా కాదని అక్కడ పోయి తగులుతారనమాట. సో వాళ్ళు అట్లా పరిగెత్తలేరు ఆడ. సో అలా మీరు కాంపిటీషన్ అనేది అక్కడ తగ్గిపోయే ఛాన్స్ ఉంది. తర్వాత ఇంకోటంటే ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో, రన్నింగ్ ఎవరికైతే రాదో వాళ్ళు 2 పూట్ల ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే రన్నింగ్ బాగొచ్చో అటు చదవు చదవాలా, ఇటు రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా, ఇలా రెండు మెయింటైన్ చేయండి. లేదు మాకు బొత్తిగా అసలు రన్నింగే రాదు, నాకు జీడీ ఒక జాబ్ చాలు అనుకుంటే మాత్రం 2 పూట్ల పొద్దున్న సాయంత్రం, పొద్దున్న సాయంత్రం 2 పూట్ల నేను ఏదైతే చెప్పినా ప్రాసెస్ నేను ఆల్రెడీ వీడియో పెట్టినా, దానికి కావాలంటే మళ్ళీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు దీన్ని చెప్పింది చెప్పినట్టుగా చేస్తే మీరు ఈజీగా రన్నింగ్ అనేది పాస్ అవుతారు. ఆర్మీ అన్న 1.6 అన్న చాలా కష్టం గ్రౌండ్లో పరిగెత్తేది, కానీ 5K అంత కష్టమేం కాదు. మీరు 5 కిలోమీటర్ని ఒక 2 కిలోమీటర్ దాటిస్తే చాలు, చెమటలు బాడీ హీట్ ఎక్కి చెమటలు పట్టిందంటే మీరు పోతా ఉంటారు, ఇంకంతే, ఏం కాదు, కష్టం కూడా తెలియదు. కానీ ఇప్పుడు ప్రాక్టీస్ చేయడంలో కష్టాలు ఎదురవుతాయి, కానీ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు అక్కడ పోయిన తర్వాత మీరు టెన్షన్లో ఆటోమేటిక్గా పరిగెత్తేస్తారు. చాలామందికి 27 నిమిషాలు 28 నిమిషాలు పడుతుంది అన్నారు చూడండి, అలాంటి వాళ్ళు 24 నిమిషాల్లో పాస్ అయిపోతారు. ఎవరికైతే 23 నిమిషాలు 22 నిమిషాలు పడుతుంది చూడండి, వాళ్ళందరూ 19 నిమిషాలు 18 నిమిషాలు టాపులు వెళ్ళిపోతారు. సో అలాంటి టెన్షన్ ఉంటుంది అక్కడ. సో దాన్ని మనసులో పెట్టుకొని ఒక్కో బ్యాచ్లో 50 మంది అయినా సరే 15 మంది 10 మంది కూడా పాస్ అవ్వరు. కావాలంటే మీరు చూసుకోండి, అక్కడ పోయిన తర్వాత నీకు గుర్తొస్తాయి కంపల్సరీ. సో మొత్తం ఫిజికల్ ఎగ్జామ్ అంతా ఒక ఎత్తు అయితే ఫిజికల్ ఇంకో ఎత్తు అనమాట. రాలిపోయే స్ట్రెంత్ మొత్తం అంతా అక్కడే రాలిపోతారు. బాగా చదువుకున్న వాళ్ళు, మంచి మంచి మార్కులు వచ్చిన వాళ్ళు అందరూ ఫెయిల్ అయిపోతారు. ఎవరైతే తక్కువ మార్కులు వచ్చినారో వాళ్ళు ఎలాగో పాపం ఫిజికల్లో వాళ్ళ పేర్లు ఉండవు. ఎవరైతే మీడియంగా ఉంటారో 70లు 80లు ఈ మధ్యలో ఉంటారు చూడండి, వీళ్ళు తగులుకుంటారు అనమాట.
నేను ఏదైతే కట్ ఆఫ్ చెప్పినాను చూడండి, ఆ కట్ ఆఫ్ని ఎవరైతే దాటిస్తారో వాళ్ళ 100% మీ పేరు మెరిట్ లిస్ట్లో ఉంటుంది. కావాలంటే మీరు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా తలుచుకుంటారు, కావాలంటే చూసుకోండి. సో కొన్ని కొన్ని అయితే కొన్ని కొన్ని ఒకవేళ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. అది నేను నా ఎక్స్పెక్టేషను. ఒకవేళ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా తగులుకోవచ్చు, జాబ్ రావచ్చు అనమాట. సో ఎందుకంటే అది మీ యొక్క కాంపిటీషన్, మీ క్యాస్ట్ వైజు తర్వాత అలా ఉంటుంది. తర్వాత ఇంకో డౌట్ అడిగినారు, ఏజ్. ఇంకో డౌట్ ఏం అడిగినారంటే మార్క్స్ సేమ్గా ఉంటే అప్పుడు ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తారు అని అడుగుతున్నారు. సో ఏజ్ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇస్తారు అని స్టేట్లో జరుగుతుంది, కానీ సెంట్రల్లో మీకు అంత రాదు. సెంట్రల్లో అంత దాకా మీకు తీసుకొని పోరు, మీరు వాళ్ళు భయపడాల్సిన పనే లేదు అనమాట. వాడు కట్ ఆఫ్ నీట్గా తగ్గొడతాడు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అని తగ్గొడతాడు. మార్క్స్ కూడా మీకు పాయింట్లో పోతాయి జాబులు కూడా. నువ్వు పాయింట్లోనే జాబ్ రావాలా లేకపోతే పాయింట్లోనే మిస్ అయిపోవాలి, ఇలా జరుగుతుంది. ఇప్పుడు నా ఎగ్జాంపుల్, నాకు అతనికి ఇద్దరికి 50 50 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, 50.33, 50.34, 50.34 అలా పాయింట్లలోనే మీకు జాబ్స్ అనేది వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు అనమాట. సో అది మీకు రావచ్చు, నాకు రావచ్చు, నాకు నేను ఫెయిల్ అయిపోవచ్చు, నువ్వు పాస్ అయిపోవచ్చు, అదే అలా జరుగుతుంది. అది ఎగ్జాక్ట్గా మనం గెస్ చేసి చెప్పలేము దాని గురించి. సేమ్ ఏజ్ వల్ల లేకపోతే ఏజ్ ఎక్కువ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఇస్తామనేది మాత్రం నేనైతే చూడలేదు. నేనైతే దాని గురించి అయితే నేను నమ్మను. స్టేట్లో ఆ విధంగా జరుగుతుంది, కానీ సెంట్రల్లో అయితే అసలు దాని గురించి ఆ పలుకు ఇచ్చేవాడు కూడా లేరు ఎవరు. ఆ మెరిట్ లిస్ట్ వదిలేస్తే తర్వాత అంతే, దానికైతే అక్కడ అయిపోయింది అంతే, అలా ఉంటుంది ప్రాసెస్. సో దాన్ని అయితే మీరు పెట్టుకోద్దు, ఆ థాట్ కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే సేమ్ మార్క్స్ ఒకసారి వస్తాయి, అలా మిస్ అయిపోయిందంటే మనంత దరిద్రులు ఇంకోరు ఉండరు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ మీకు రానే రాదు 100%, దాని డౌట్ అయితే పెట్టుకోవద్దండి. సో ఇది దీనికి సంబంధించి ఖచ్చితంగా మీరు ఫిజికల్ అనేది ప్రాక్టీస్ చేయండి. నేను పదే పదే గుర్తు చేస్తున్నాను, మీరు బాగా ప్రాక్టీస్ చేసినట్టు ఉద్యోగం కొడతారు. మీరు కానీ మళ్ళీ ప్రాక్టీస్ చేయకుండా ఉన్నారనుకో అక్కడ ఫెయిల్ అయిపోతారు. ఫెయిల్ అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు అక్కడ ఇప్పుడు గుర్తురాదు. అక్కడ ఫెయిల్ అయిపోయిన తర్వాత ఫెయిల్ అయిన బ్యాచ్ని సపరేట్గా, పాస్ అయిన బ్యాచ్ని సపరేట్గా ఫోటోలు తీస్తారు. అక్కడ ఎవరైతే పాస్ అయిన బ్యానర్ పెడతారు, వెనకాల బ్యానర్ పెట్టి ఫోటో తీస్తుంటారు అనమాట. అక్కడ ఆ పాస్ అయిన బ్యానర్లో ఆ పక్కన నిలబడుకునే వాళ్ళు ఒక 15 మంది కూడా ఉండరు. ఫెయిల్ అయిన బ్యాచ్ అంతా 70, 80, 100 మంది ఆ సపరేట్గా ఫెయిల్ అయిన బ్యాచ్లో ఫోటో తీస్తారనమాట. అప్పుడు వాళ్ళని చూసిన తర్వాత మీ కడుపు కాలుతుందంటే నరకం చూస్తారంటే పాస్ అయిన వాళ్ళు చూసి మీరు ఎవరైతే ఫెయిల్ అవుతారు. సో పాస్ అయిపోతే హ్యాపీ, కానీ ఫెయిల్ అయ్యారు అనుకో ఆ బాధ సడన్గా పొరపాటున ఒకవేళ మీరు ఫెయిల్ అయిపోయినారు అనుకో, మీరు పూర్తిగా నెగిటివ్ అయిపోతారు. అసలు నాకు ఇంక ఈ జీడీ జాబ్ వద్దు, నాకు ఏ జాబ్ వద్దు అని ఇంట్రెస్ట్ పోయి విరక్తి చెందిపోతారు. సో నేను అది గుర్తుపెట్టుకుని నేను ముందే ఎందుకు చెప్తాను మొహం మీద అంటే అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతారేమో అని నాకు డౌట్ వస్తుంది. సో ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి ఏం కాదు, ఎవరైతే అటు ఇటు ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు ఇబ్బంది పడతారు. సో దాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా బాగా ప్రాక్టీస్ చేయండి. సో అందరికీ all the best, thank you so much, జై హింద్.